తీరిక లేని జీవితం గడిపే నగర, పట్టణ వాసులకు ఉద్యానవనాలే ఆటవిడుపు. ఆహ్లాదానికి, ఆనందానికి చిరునామాగా నిలిచే అలాంటి ఉద్యానవనాలు అరకొర వసతుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాయి. గత ఐదేళ్లలో అధికారులు, పాలకుల నిర్లక్ష్యం వల్ల విజయవాడలో పార్కులు కళతప్పాయి. కొన్ని నిర్మాణ దశలోనే పనులు నిలిచి కళావిహీనంగా దర్శనమిస్తున్నాయి.
నగరవాసులకు ఆహ్లాదాన్ని, ఆనందాన్ని పంచే పార్కుల పట్ల గత పాలకులు, అధికారులు నిర్లక్ష్యం వహించారు. విజయవాడలోని రాఘవయ్య, అంబేద్కర్, రాజీవ్ గాంధీ వంటి కమర్షియల్ పార్కుల్లో అన్ని సౌకర్యాలు కల్పించినా మరికొన్ని పార్కుల్లో వాటిని పట్టించుకున్న దాఖలాలు కనిపించడం లేదు. సత్యనారాయణపురంలోని పార్కులో ప్రజలు కూర్చోవడానికి పెట్టిన బల్లలు విరిగిపోయాయి. వాటిని తీసివేయకుండా అక్కడే వదిలేశారు. మరుగుదొడ్లు కూడా వినియోగంలో లేవు. ఓపెన్ జిమ్ దగ్గర ఏర్పాటు చేసిన విద్యుత్ మీటర్ ప్రమాదకరంగా మారింది. మీటర్లు పెట్టిన బాక్సుల తలుపులు ఊడిపోయాయి. జాతీయ రహదారి పక్కనే ఉన్న బందరు కాలువ గట్లపై ప్రజలు ఉదయం, సాయంత్రం నడక కోసం వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేశారు. లోహ వ్యర్థాలతో వివిధ ఆకృతులను సైతం అక్కడ ఏర్పాటు చేశారు. అధికారుల పర్యవేక్షణ లోపంతో అవి కళావిహీనంగా మారాయి. కూర్చోవడానికి చెట్ల చుట్టూ నిర్మించిన బల్లలకు పగుళ్లు వచ్చాయి. Ajit Singh Nagar, Vambay colony, Devinagar, Prabhas college పరిసర ప్రాంతంలో దాదాపు నాలుగు లక్షలకు పైగా జనాభా నివసిస్తున్నారు. వారి కోసం ఉద్యానవనం నిర్మించాలని నిర్ణయించారు. అజిత్ సింగ్ నగర్లోని డంపింగ్ యార్డ్ ఎదురుగా ఉన్న పదెకరాల స్థలంలో పది కోట్లతో రెండు వేల ఇరవైలో గత వైసీపీ నాయకులు పార్కు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. త్వరితగతిన పనులు పూర్తి చేసి ప్రజలకు పార్కును అందుబాటులోకి తెస్తామని ప్రగల్భాలు పలికారు. హడావిడిగా పనులు ప్రారంభించారు. చుట్టూ ప్రహారీతో పాటు క్రీడా పరికరాలు, లైట్లు, వాకింగ్ ట్రాక్ నిర్మాణాలు చేపట్టారు. నలభై శాతం పనులు మాత్రమే పూర్తి చేశారు. తర్వాత దాన్ని పట్టించుకోలేదు. అజిత్ సింగ్ నగర్ పార్కు ఇప్పటికీ అందుబాటులోకి రాలేదని స్థానికులు తెలిపారు. పిచ్చి చెట్లు పెరిగి చిన్నపాటి అడవిని తలపిస్తున్నాయి. క్రీడా పరికరాలు ధ్వంసమయ్యాయి. సాయంత్రం అయితే చాలు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది. ఎక్కడ చూసినా మందు సీసాలు, సిగరెట్ ప్యాకెట్లు దర్శనమిస్తున్నాయి. గంజాయి, మద్యం విచ్చలవిడిగా సేవిస్తూ కొందరు సంచరిస్తున్నారని స్థానికులు చెబుతున్నారు. పార్కు వైపు రావాలన్నా భయంగా ఉందని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి మిగిలిన పనులు త్వరితగతిన పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
మాకు కొంచెం ఏదైనా వాతావరణం ఫ్రీగా ఉంటుంది ఇక్కడ కూర్చుంటే. కానీ లైట్లన్నీ పగలగొట్టేశారు, ఇప్పుడైతే లైటింగ్ లేదు, పూర్తి చే చేయలేదు. మరి చేస్తే బాగుంటుంది. ఇంకా అక్కడ ఇదివరకు పిల్లలు అక్కడ ఆడుకునే వాళ్ళు, అక్కడ కూడా కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది.
ఇక్కడ రెండు వేల ఇరవైలో బొత్స సత్యనారాయణ గారు ఈ పార్కు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. కార్పొరేషన్ సిబ్బంది ఆధ్వర్యంలో టెండర్లు పిలిచి చేయకుండా ప్రైవేట్ వాళ్ళకి అప్పుడు వైసీపీ ప్రభుత్వం వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఎవరికో ఎవరి కాంట్రాక్ట్కి పది కోట్లు కాంట్రాక్ట్ ఇచ్చారు. తర్వాత దీని జోలికి వచ్చిన వాళ్ళు లేరు. దీన్ని వదిలేస్తాం వల్ల బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ చూశారు. మొత్తం రాత్రి అవగానే ఇక్కడ అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పెద్దవాళ్ళు ఏమైనా వయసు మిలిసిన వాళ్ళు వచ్చి కూర్చోవాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కుంటాం అలాంటివి చేస్తున్నారు.
చూస్తామండి చేస్తామండి అని చెప్పేసి మొత్తం నిధులన్నీ కూడా పక్కదారి పట్టించడం జరిగింది. దీన్ని ఇలా వదిలేయడం వల్ల మద్యం ఎక్కువైపోతుంది, చాలా క్రైమ్ అనేది కంట్రోల్ ఎక్కువైపోతుంది. దీన్ని కంట్రోల్ చేయాలంటే ఇక్కడ మంచి సీసీ కెమెరాలు పెట్టుకోవాలి, దీని ముందు అభివృద్ధి చేయాలి. ఏడు లక్షల మంది ఉన్న జనాభాకి ఒక పార్కు కూడా లేకపోవడం చాలా దురదృష్టకరం.
ఇది మొత్తం ఇలా గుంతలు పడిపోయి డెవలప్ లేకుండా సాయంత్రం అయ్యేసరికి పెద్దవాళ్ళు కానీ ఏదైనా కాలక్షేపానికి వచ్చి కాసేపు కూర్చుందాము లేదంటే వాకింగ్ వద్దాము అని అంటే భయపడుతున్నారండి.
నగరవాసులు ఆహ్లాదకర వాతావరణంలో గడిపేందుకు నిర్మించిన పార్కులు గత పాలకుల నిర్లక్ష్యంతో అరకొరక వసతులతో కొట్టుమిట్టాడుతున్నాయి. మరికొన్ని అసంపూర్తిగా పనులు నిలిచిపోయాయి. ప్రస్తుతం అధికారంలో వచ్చిన కూటమి ప్రభుత్వం వీటిపై స్పందించి ఆ వసతులు సైతం పూర్తి స్థాయిలో కల్పించి నిర్మాణ దశలో అయిపోయిన పార్కులను పూర్తి చేసి తమకు అందుబాటులో తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ శేష్ బాబుతో కలిసి ఖజావలి, ETV న్యూస్, విజయవాడ.